అమలు చేయాలి. స్కీమ్ వర్కర్లకు ఈఎస్ఐపిఎఫ్ సౌకర్యం అమలు చేయాలి. స్కీమ్ వర్కర్లకు ఈఎస్ఐపిఎఫ్ సౌకర్యం. కార్మికుల ఐక్యత.
కాంట్రాక్టు నౌకరండి, కడుపసలే నిండదండి. అరే వీక్లీ యాపులు ఉండవు, సెలవులు అసలే ఉండవు. వీక్లీ యాపులు ఉండవు, పండగ సెలవులు ఉండవు. అరే కాంట్రాక్టరు నా మీద కమిషన్లు కొడుతుంటే, కాంట్రాక్టరు నా మీద కమిషన్లు కొడుతుంటే, జీతమియ్యి సారు నేను ఇంటికి పోవాలంటే, రేపు మాపు ఎల్లగొట్టి మన పొట్ట గొట్టబట్టే. ఎటుగాని జీతమండి కాంట్రాక్టు నౌకరండి, కడుపసలే నిండదండి.
దాదాపు పది జాతీయ కార్మిక సంఘాలు, కొన్ని ఇండివిజువల్ సంఘాలు, అసోసియేషన్లు యొక్క పిలుపు మేరకు మరి ఈరోజు దేశవ్యాప్తంగా సమ్మె చేయడం జరుగుతూ ఉంది. కార్మిక వర్గం ప్రధానంగా ఈ కేంద్ర ప్రభుత్వం జారీ చేసినటువంటి నాలుగు లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలని, అట్లాగే స్కీమ్ వర్కర్లకు మరియు సంఘటిత అసంఘటిత రంగ కార్మికులందరికీ కూడాను ఈఎస్ఐపిఎఫ్ సౌకర్యం కల్పించాలని, అట్లాగే కార్మికులు జీవన విధానం కోసం కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఉంటుందని ఇండియన్ లేబర్ ఆర్గనైజేషన్ ఇచ్చినటువంటి నివేదిక ప్రకారంగా ఇరవై ఆరు వేల కనీస వేతనం అమలు చేయాలని తదితర డిమాండ్లతోనే ఈరోజు దేశవ్యాప్తంగా సమ్మె చేయడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా కార్మిక సంఘాలు ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా ఈరోజు వర్ధన్నపేటలో మన వర్ధన్నపేట బస్టాండ్ నుంచి వెళ్ళి మరి తహసీల్దార్ కార్యాలయం వరకు పెద్ద ఎత్తున భారీ ర్యాలీ నిర్వహించి మరి తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి తహసీల్దార్ గారికి వివిధ డిమాండ్లతో కూడినటువంటి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఈ యొక్క కార్మిక సంఘం ఆధ్వర్యంలో, సిఐటి ఆధ్వర్యంలో, ఏఐటిసి మరి ఇతర ఎనిమిది కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఈ యొక్క ర్యాలీని నిర్వహించడం జరిగింది ఈరోజు దేశవ్యాప్త సమ్మెలో పిలుపులో భాగంగా. అయితే ముఖ్యమైన విషయం ఈరోజు నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలి అనేది ప్రధానమైన డిమాండ్. ఎందుకనంటే పంతొమ్మిది రెండు వేల ఇరవైలో కరోనా పీరియడ్లో అందరు కరోనా బాధలో ఉంటే ఈ యొక్క దేశ ప్రధాని మోడీ గారు తన యొక్క పార్లమెంటు సభ్యుల సంఖ్యాబలంతో పార్లమెంటులో నాలుగు లేబర్ కోడ్లకు చట్టం తీసుకురావడం జరిగింది అప్పుడున్న పరిస్థితిలో. అయితే దానిని యొక్క ఈ కార్మిక సంఘాలు ఐక్యంగా పోరాటం ద్వారా ఆ యొక్క నాలుగు లేబర్ కోడ్లను అమలు కాకుండా ఇప్పటి వరకు ఆపుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. కానీ ఇటీవల జరిగినటువంటి జాతీయ ఎలక్షన్లలో మరి నాలుగు వందల సీట్లు వస్తాయనుకున్నటువంటి ఎన్డీఏ గవర్నమెంటు రెండు వందల నలభై సీట్లకే పరిమితమై మరి ఇతర పార్టీల యొక్క మద్దతుతోని ప్రభుత్వం ఏర్పాటు చేసిన క్రమంలో మరి పెట్టుబడిదారుల యొక్క కోరికలు నెరవేరడానికి, పెట్టుబడిదారులకు ప్రయోజనం చేకూర్చడానికి, కార్మికుల యొక్క ప్రయోజనాలను పణంగా పెట్టే ఈ నాలుగు లేబర్ కోడ్లను మరి అమలు చేయడానికి జీవో జారీ చేయడం జరిగింది. దాంతోపాటుగా పంతొమ్మిది వందల ఇరవై ఐదు నుంచి వెళ్ళి రెండు వేల ఎనిమిది వరకు వివిధ సందర్భాలలో కార్మిక వర్గం పోరాటం చేసి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలు ఏమైతే ఉన్నాయో, యూనియన్ పెట్టుకునే చట్టం, ఈఎస్ఐ చట్టం, పిఎఫ్ చట్టం, బోనస్ చట్టం, తర్వాత పోతే బిల్డింగ్ వర్కర్ల చట్టం, అట్లాగే కనీస వేతనాల చట్టం, బేరసారాల చట్టం, ఇట్లాంటి అన్నింటినీ దాదాపు ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను రద్దు చేసి ఈ నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చి అవి ఇప్పుడు అమలుకు శ్రీకారం చుట్టినటువంటి పరిస్థితి ఉన్నది. అందులో ప్రధానంగా పారిశ్రామిక సంబంధాల కోడులో ఇంతకుముందు గతంలో ఈ యొక్క కోడ్ అమలుకు రాకముందు ఏదైనా సంస్థలో కానీ పరిశ్రమలో కానీ ఎందులో కానీ వంద మంది కార్మికులు ఉంటే ఈఎస్ఐ కానీ పిఎఫ్ కానీ కనీస వేతనం కానీ బేరసారాల ద్వారా రెండేళ్లకు ఒకసారి సవరించుకోవడం కానీ ఏదైనా ప్రమాదానికి గురైతే నష్టపరిహారం ఇవ్వడం కానీ ఇట్లాంటి అన్నీ అమలు జరిగేది కార్మిక వర్గ పోరాటం వల్ల వచ్చినటువంటి. కానీ ఈ లేబర్ కోడ్లు అమలు చేయడం వల్ల ఈ పారిశ్రామిక సంబంధాల కోడులో వర్క్ టర్ము ఫిక్స్డ్ వేతనం అనేది చట్టబద్ధత చేసినటువంటి పరిస్థితి. దాని ద్వారా రెగ్యులర్ ఉద్యోగులకు ఉపాధి కోల్పోయి ఫిక్స్డ్ టర్మ్ వేతనం రెండు సంవత్సరాల ఒక సంవత్సరం నీకింత వేతనం, అంతవరకే నువ్వు పనిచేయాలి, నీకు ఈఎస్ఐ కానీ పిఎఫ్ కానీ ఇతర వేతనాల సవరణ కానీ సంస్థలో పనిచేసేటప్పుడు ఏం జరిగినా కూడా నీకు ఎలాంటి నష్టపరిహారం రాదు అనేటువంటి పద్ధతిలో ఇప్పుడు ఈ లేబర్ కోడ్లో పొందుపరచడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. దానివల్ల కార్మిక వర్గము ఉపాధి కోల్పోయి రోడ్డు మీద పడేటువంటి పరిస్థితి ఉన్నది. అట్లాగే గతంలో ఏడు మంది ఉంటే సంఘం పెట్టుకునేటువంటి అవకాశం ఉండేది ఆ చట్టంలో. కానీ ఇప్పుడు ఈ పారిశ్రామిక సంబంధాల కోడులో వంద మంది ఉంటేనే సంఘం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఆ తర్వాత రెన్యువల్ చేసుకోవాలన్నా కూడా కార్మిక ఇన్స్పెక్టరు, లేబర్ డిపార్ట్మెంట్ ఇన్స్పెక్టర్కు నచ్చుతనే, ఆయనకు సంతృప్తి కలిగితేనే రెన్యువల్ చేస్తే, లేకపోతే యూనియన్ రద్దు చేసే విధంగా పొందుపరచడం జరిగింది. అట్లాగే ఈ దేశంలో పనిచేసేటువంటి సంఘటిత రంగంలో, అసంఘటిత రంగంలో, అట్లాగే స్కీమ్ వర్కర్లు ఈరోజు చూసుకుంటే అంగన్వాడీలు, ఆశాలు, మధ్యాహ్న భోజనం, ఇంకా రకరకాల ఫీల్డ్ అసిస్టెంట్లు, ఉపాధి హామీ పథకం, ఇట్లాంటి పనిచేసే ప్రతి కార్మికుడికి కూడా, స్కీమ్ వర్కర్లకు కూడా ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం కల్పించాలి. దానివల్ల వైద్య సౌకర్యం కానీ, ఆరోగ్య సౌకర్యం కానీ, భవిష్యత్తులో పెన్షన్ రావడం కానీ ఇట్లాంటి సౌకర్యాలు అన్నీ ఉండే. కానీ ఇప్పుడు ఏం చేస్తాడంటే ఈ ఈఎస్ఐ పిఎఫ్ కోడును కూడా ఈ కోడులో రద్దు చేయడం జరుగుతూ ఉంది. దాంతోపాటుగా పంతొమ్మిది వందల తొంభై ఆరులో కొట్లాడి సాధించినటువంటి బిల్డింగ్ వర్కర్స్ భవన నిర్మాణ మరియు ఇతర కార్మిక సంఘాల యొక్క చట్టబద్ధత అయినటువంటి చట్టాన్ని కూడా రద్దు చేసింది. ఇట్లా చూసుకున్నప్పుడు దాదాపు ఇరవై తొమ్మిది చట్టాలు. అట్లాగే వేతన కోడ్, వేతనం గతంలో రెండు సంవత్సరాలకు ఒకసారి ఉండేది. యూపీఏ గవర్నమెంట్లో ఐదు సంవత్సరాలకు ఒకసారి సవరణ జరిగింది. కానీ ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పది సంవత్సరాల కాంచి ఎలాంటి సవరణ జరగడం లేదు, వేతన పెంచడం లేదు, కనీస వేతనాలు అడగడం లేదు. కనీస వేతనాలు పెంచాలన్నా కూడా, ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం కల్పించాలన్నా కూడా ఈ యొక్క ఈ కోడ్ లోపల సామాజిక భద్రతా కోడులో ఒక యజమాని తన సంస్థలో పరిశ్రమలో లాభాలు వస్తేనే అమలు చేస్తా, లేకపోతే నేను అమలు చేయను అంటే కూడా అమలు చేయకుండా నిలిపివేసే విధంగా ఈ కోడులో పొందుపరచడం జరిగింది. అట్లాగే భద్రతకు సంబంధించి ఏదైనా ప్రమాదానికి గురైనా ఇంకేదన్నా జరిగినా కూడా అడిగే దిక్కు లేకుండా చేయడమే కాకుండా ఇంకా పెద్ద ఇబ్బందికరమైనటువంటి విషయం ఏంటనంటే ఎనిమిది గంటల పని దినాన్ని పది గంటలు పన్నెండు గంటలకు పెంచే విధంగా కూడా ఈ వేతనాల కోడులో కూడా ఈ టైమును పెంచడం జరిగింది. దానివల్ల కార్మిక వర్గం యొక్క శారీరకంగా, ఆర్థికంగా, మానసికంగా కూడా ఇబ్బందులకు గురై అనారోగ్యానికి గురయ్యేటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా కూడా దానికి కొనసాగింపుగా ఇంకా ఈ యొక్క కోడులు రద్దు చేయాలని అన్ని కార్మిక సంఘాలు ఈరోజు సమ్మెకు పిలిపించి సమ్మె చేస్తూ ఉంటే అక్కడ మన తెలుగు రాష్ట్రాలల్లో ఆంధ్రప్రదేశ్లో కానీ ఇటీవల మొన్న ఐదో తారీఖు నాడు మన రాష్ట్ర ప్రభుత్వం కానీ రెండు వందల ఎనభై రెండు పేరుతో ఒక జీవో తీసుకొచ్చింది. ఆ జీవో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇప్పటి వరకు షాప్స్ అండ్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్ అంటే దుకాణాలు మరియు సంస్థల యొక్క చట్టంలో ఎనిమిది గంటల పని దినాన్ని పది గంటలకు పెంచుతూ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎనిమిది రెండు రెండు వందల ఎనభై రెండు జీవో జారీ చేసింది. దాన్ని కూడా బేషరతుగా రద్దు చేయాలని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే ఈ నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేసి గతంలో ఏదైతే ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలు ఉన్నాయో వాటిని తిరిగి పునరుద్ధరించి తిరిగి అవి అమలు చేయాలని, అవి అమలు చేసేంత వరదాకా ఈ కేంద్ర ప్రభుత్వంతో కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వంతో కానీ సమరశీల పోరాటం చేసి ఎప్పుడైతే నల్ల సాగు రైతు చట్టాలు చేస్తే రైతులు పోరాటం చేసి ఢిల్లీ వీధులల్లా పోరాటం చేసి ఎట్లయితే పార్లమెంటు సాక్షిగా రద్దు చేయించుకున్నారో అట్లాంటి సమరశీల పోరాటం చేసైనా కూడా అన్ని కార్మిక సం సంఘాలతోని కార్మికులతోని కలిసి ఐక్య పోరాటం చేసి ఈ యొక్క సమస్యను పరిష్కరించుకోవడానికి తీవ్ర పోరాటం చేస్తాం. కాబట్టి మీరు తక్షణమే కేంద్ర ప్రభుత్వం నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేసుకోవాలని, రాష్ట్ర ప్రభుత్వం రెండు వందల ఎనభై రెండు జీవోను రద్దు చేయాలని, లేకపోతే కార్మిక వర్గం యొక్క ఆగ్రహాన్ని ఈ రెండు ప్రభుత్వాలు చవిచూడక తప్పదని సందర్భంగా హెచ్చరిస్తూ హెచ్చరిస్తా ఉన్నా. నా పేరు తుమ్మల సాంబయ్య, నేను సిఐటి వరంగల్ జిల్లా సహాయ కార్యదర్శి మరియు సిఐటి వర్ధన్నపేట కన్వీనర్.